Hi viewers, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ semiya upma. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూద్దాం మరి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా అండి.
బండి పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి. ఫస్ట్ నేను అన్ని పాన్లోనే చేస్తాను. ఒక స్పూన్ తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనక్కాయ గుళ్ళు, నాలుగు రెమ్మలు కరివేపాకు, మొత్తం కూడా గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకుందామండి. ఎందుకంటే తాలింపు వేగిపోయినాయి. ఇప్పుడు నేను దీంట్లో టమాటాలు అలానే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. నేను ఈ రెండే వేస్తున్నానండి ఈ రెసిపీలో, నేను వేయటం లేదు. కాసేపు వేగనిద్దాం మొత్తం, కాసేపు వేగనిద్దాం మొత్తం కూడా. ఇదిగోండి వేగిపోయినాయి. నేను ఈ గ్లాస్కి సేమియా తీసుకుంటున్నాను, ఒకటిన్నర తీసుకుంటున్నారండి గ్లాస్కి. సో అందుకని నేను ఒకటికి రెండు నీళ్ళు కాబట్టి ఒకటి రెండు, ఒకటికి రెండు నీళ్ళు రెండుని నేను ఎక్కువే పోస్తున్నానండి. మొత్తము నాలుగు గ్లాసులు నీళ్ళు పోసాను. అంటే కొంచెం లిక్విడ్గా వస్తుంది, జారుడు వస్తుంది అనమాట. రెసిపీకి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇది మాత్రం కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే సేమియాలో ఉప్పు శాతం ఉంటుంది. కొంచెం ఎక్కువ వేసుకుంటే మాత్రం ఉప్పు కష్టం అవుతుందండి. చూసి వేసుకోండి. లాస్ట్లో కొంచెం ఎసరులోనే కొత్తిమీర కొత్తిమీర వేసుకోండి. కొంచెం ఎసరు రాగానే సేమియా పోసుకుందామండి. కొంచెం చూడండి ఎసరు వచ్చింది. సో నేను సేమియా పోసుకుంటున్నాను. కల్లిప్పుతూ పోసుకోండి సేమియా అనేది, మొత్తం కూడా కలిపుకోండి. ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసుకోండి. కంప్లీట్గా దగ్గర పడిపోతుంది, దగ్గర పడిపోతుంది. సిమ్లో పెట్టేసుకోండి. కొంచెం పసుపు వేస్తున్నా అండి, నాకు వైట్గా ఉంటే నచ్చదు, అందుకని కొంచెం పసుపు వేస్తున్నాను. ఇంకా ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి మగ్గబెట్టుకుందామండి. కొంచెం చూడండి మంచిగా ఉడికిపోయింది. ఇలా లిక్విడ్గానే ఉండాలండి, ఎందుకంటే గట్టిగా తీస్తే మాత్రము ఉప్మా గట్టిగా అయిపోతుంది. సో అందుకని ఇలా లిక్విడ్గానే ఉంచుకోండి.
అంతే అండి, కమ్మటి semiya upma రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching sravya's Recipes.